సహాయుడవు, మాకు సమస్తమును దయచేయువాడవయ్యున్న పరలోకపు మా అతిశయమయ్యున్నటువంటి తండ్రి, మీ పరిశుద్ధ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా అయ్యా, ఈ వారమంతయు దయగలిగిన మీ యొక్క చేతి నీడలో కృప చూపుచు దయగలిగిన మీ పరిశుద్ధ నామమును బట్టి సహాయమును తండ్రి అను దినము మీ పేరును బట్టి నిబిడలకు అనుగ్రహించి కృప చూపమని, మాకున్న మా అతిశయము నీవు, నీయందు తండ్రి మా జీవితాలు పచ్చగా వర్ధిల్లునట్లు కృప చూపమని యేసుక్రీస్తు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుడు నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.